ఇదిగోండి, ఈ రేషన్ బియ్యం ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో అవైలబుల్గా ఉంటూనే ఉంటాయి అండ్ చాలా చీప్ కూడా. ఈ రేషన్ బియ్యంతో ఇగో ఈ కలర్స్ అన్ని తయారు చేశానండి. ఎలాగో కూడా నేను లైవ్లో చూపిస్తాను. చూసారా ఆరెంజ్ చూసారా ఎంత బాగా కలర్ఫుల్గా ఉందో, ఇది ఎల్లో. ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రేషన్ బియ్యాన్ని ఇదిగోండి ఇలా నేను మిక్సీ పట్టుకున్నాను. ఇలా కొంచెం మరీ మెత్తగా కాకుండా మరీ బరసగా కాకుండా మన ముగ్గులోకి ఎలాగ ఉంటుందో మన ముగ్గు రంగులు తెలుసు కదా, అలా ఇలా రవ్వ పట్టుకోవాలి. ఇలా రవ్వ పట్టు ఫస్ట్ అయితే ఈ బియ్యపు రవ్వని కొంచెం తీసుకొని నేను చూపిస్తున్నానండి. ఇలా కొంచెం తీసుకొని మనకి ఫుడ్ కలర్స్ ఉంటుంది కదా, ఫస్ట్ అయితే గ్రీన్ గ్రీన్ కలర్ అండి. చూసారు కదా, ఎంత కొంచెం చాలు లైట్గా వేసుకొని తేవాలి. కానీ ఇప్పుడు నేను చూపించే డబ్బా చూసారా, ఉజాల బ్లూ అండి. ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో వైట్ బట్టలు పెడుతూనే ఉంటారు. ఈ ఉజాల బ్లూ తోటి ఈ బియ్యపు రవ్వని ఇలా ఉజాల బ్లూ కొంచెం కొంచెం వేసుకుంటా మనం బాగా కలుపుకొని ఎండలో పెట్టుకుంటే చక్కగా ఏ కలర్ అవైలబుల్గా ఉంటే ఆ కలర్ చక్కగా. ఇదిగోండి ఇంట్లో దొరికినదండి బొట్టు కుంకుమ అండి. చక్కగా బొట్టు కుంకుమతో చూసారు ఎంత బాగా కలర్ తయారైందో. ఇలా రేషన్ బియ్యం ఉపయోగించి ఇలా ఇంట్లోనే చక్కగా కలర్ తయారు చేసుకొని.